Hi friends, welcome back to our channel. పసిడి ప్రియులకు నమస్కారం. ఈరోజు తెలుగు రాష్ట్రాలైన ఆంధ్ర మరియు తెలంగాణ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇప్పుడిప్పుడే బంగారం ధరల గురించి లేటెస్ట్గా అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి బంగారం ప్రియులకు శుభవార్త, భారీగా తగ్గిన బంగారం ధరలు ఈరోజు ఎంత ఉన్నాయనేది తెలుసుకుందాం. మన ఛానల్లో బంగారం మరియు వెండి ధరలకు సంబంధించిన ఖచ్చితమైన సమాచారం అయితే అందించడం జరుగుతుంది. కావాలంటే గోల్డ్ షాప్ల వద్ద వెళ్ళి ధరలు అయితే చెక్ చేసుకోవచ్చు, సేమ్ ధరలు అయితే ఉంటాయి. మరి ఈరోజు బంగారం ధరలు తెలుసుకుందాం. ఈరోజు బంగారం ధరలు 24 క్యారెట్ల 10 గ్రాముల తులం బంగారం ధర 270 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని 1,33,910 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 8 గ్రాముల ధర చూసుకున్నట్లయితే 1,07,128 రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. గ్రామ్ ధర 27 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని 13,391 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అదేవిధంగా 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరకు 250 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని 1,22,750 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 8 గ్రాముల ధర 200 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని 98,200 రూపాయల వద్ద సేల్ అవుతుంది. గ్రామ్ ధర 12,275 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 210 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని 1,00,430 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఫ్రెండ్స్, మరి బంగారం ధరలకు బ్రేక్ అయితే పడింది. బంగారం ప్రియులకు శుభవార్త అని చెప్పొచ్చు. భారీగా తగ్గుదల నమోదు చేసుకున్నాయి. మరి వెండి ధర చూసుకున్నట్లయితే వెండి ధర కూడా కేజీ వెండి ధర ఏకంగా 5,000 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని 2,10,000 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఫ్రెండ్స్, మరి బంగారం అయితే ఇప్పుడైతే కొనొచ్చు, ఇదే మంచి అవకాశం. రానున్న రోజుల్లో తగ్గుతాయా పెరుగుతాయా వేచి చూడాల్సిందే.